ఒక అడవిలో ఒక సింహం ఆకలితో అలమటించి ఏమైనా తిందామని అడవిలో తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా దానికి ఒక చిన్న పులిపిల్ల కనిపిస్తుంది. అది దానిని తినడానికి ముందుకు వెళ్తుంది. అప్పుడు ఆ పులి,
పులిరాజా, నీకు నమస్కారములు అయ్యా, నన్ను వదిలేయు, నీ కాలు మొక్తా బాంచ
అంటుంది. పులిపిల్ల అంత మర్యాదగా మాట్లాడడం ఆ సింహానికి బాగా నచ్చింది.
సరే, నేను నిన్ను వదిలేస్తాను. ఎందుకంటే నువ్వు మాట్లాడే మర్యాదగా మాట్లాడుతున్నావు. నీ మర్యాద నాకు బాగా నచ్చింది. ఇంత మర్యాదగా నాకు ఇప్పటిదాకా ఎవరు అడగలేరు.
అంటూ పులిని వదిలేస్తుంది. పులిపిల్ల సింహానికి కృతజ్ఞతలు చెబుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన పులి ఇక మీదట ఎవరికైనా ఇలాగే మర్యాదగా మాట్లాడుతూ ఉండాలని నిశ్చయించుకుంటుంది. ఎందుకంటే మర్యాద వల్ల ఎంత పెద్ద ప్రాబ్లంల నుంచి బయటపడిందో దానికి అర్థమైంది. అప్పటి నుంచి అడవిలోని ప్రతి జంతువుకి మర్యాదగా మాట్లాడడం, మర్యాదించడం ఇస్తూ అందరితో సంతోషంగా ఉండడం నేర్చుకుంది.
ఫ్రెండ్స్, మన MKjolly hub YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.